ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కీర్తనలు 16వ అధ్యాయము 6వ వచనం. మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాతిక్యము నాకు కలిగెను. అది వ్యర్థమైన స్థలము కాదు, కానీ మనోహరమైన వంటి స్థలము. పరలోకమందున్న దేవుడు తన ప్రజల కోసం ఏర్పాటు చేసిన అద్భుతమైన నివాస స్థలము. Is a marvelous place, is a wonderful place. నువ్వు ఏదో చూస్తూ ఉన్న వ్యక్తివి కాకుండా నీకు కూడా దేవుడు అందులో పాలు కలుగుజేస్తున్నాడు. You will participating. నమ్మిక ఉంచి ప్రార్థిస్తున్నావు కదూ. త్వరలోనే దేవుడు కనికరం చెప్తూ ఉన్న మనోహరమైన విషయాలలో దేవుడు నీకు పాలు చేయుచున్నాడు, దయచేయుచున్నాడు, పాలు దయచేయుచున్నాడు. ప్రెస్టింగ్ అక్కడికి వెళితే ఎంత ప్రెస్టీగా, ఎంత పీస్ఫుల్గా, ఎంతో అద్భుతంగా, మరులెస్గా ఉంది. అటువంటి బ్లెస్సెస్ దేవుడు మీకు ఇస్తున్నాడు. మీ ఇంటికి వచ్చిన మిమ్మల్ని చూసిన, మీ జీవితంలో జరుగుచున్న అద్భుతాలు చూసి ప్రజలు, మీ బంధుమిత్రులు చెప్పుకునే రోజు రావాలి. వారి జీవితం ఎంత ప్రశాంతంగా ఉంది, వారి జీవితం, వారి బిడ్డలు మనోహరంగా దీవించబడ్డారు. ఆయన సన్నిధి మనోహరమైనది. ఆయన ప్రపంచంలో ఉన్న అన్ని స్థలాలు కన్నా యేసు పాద సన్నిధిలో ఉండడం ఆశీర్వాదకరమైనది. ఎవరు ఆ మనోహరమైన ఆశీర్వాదాన్ని పొందారు అంటే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు యేసుప్రభు వారి ఇంటికి రమ్మని పిలుస్తున్నారు. అందులో మత్తాయి మరియు ఇద్దరు కూడా వారి సహోదరుడు లాజరు, ప్రభువా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మమ్మల్ని బ్లెస్ చేయండి అని చెప్పి వేడుకుంటున్నారు. నాకు తెలిసి పేరెంట్స్ చనిపోయారు కనుక ముగ్గురే మిగిలారు. ఆ ఇంట్లో పెద్ద కుమార్తె, రెండవ కుమార్తె, కుమారుడు, ఇద్దరు సహోదరుడు, ఒక సహోదరుడు. దేవుని బిడ్డలారా, యేసయ్యని పిలిచిన ఇల్లు మనోహరంగా మార్చబడింది. యేసయ్యని ఆహ్వానించిన ఆ కుటుంబం దీవించబడింది. ఆ ఆనందం వంటి ఆ బిడ్డలు ఆశీర్వదించబడ్డారు. తల్లి తండ్రి లేనంటి పిల్లలు గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదకరమైన ఆశీర్వాదాన్ని వచ్చింది. వారికి దయచేస్తాను ఆశీర్వాదం. అందుకే యేసయ్య పిలిచే ఇల్లు నీ ఇల్లు ఉండాలి. యేసయ్యని పిలిచే హృదయము, పిలిచిన హృదయము వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఈ లోకంలో ఇవన్నీ మనోహరమైన ఆశీర్వాదాలు యేసయ్య చేతిలో ఉన్నాయి. నువ్వు ఆయనని పిలుచుట వల్ల ఉచితంగా దయచేస్తారు, నీ పిల్లలకు దయచేస్తారు. విశ్వాసం కలిగి ఉండు. హల్లెలూయా. మరి మార్తా మరియా ప్రభుని పిలిచిన తర్వాత మార్తా ఇంటికి వచ్చిన వారికి సేవ చేయడానికి మరి పచ్చడి నూరడానికి వెళ్ళిందో లడ్డూలు చేయడానికి వెళ్ళిందో తెలియదు, కానీ చాలా బిజీగా ఉంది. వంటగదిలోకి మరియా మాత్రం ప్రభువా వంటగదిలోకి వెళ్ళింది. మరియా మాత్రం ప్రభు పాదాల దగ్గర కూర్చొని వాక్యాలు అన్నీ వింటుంది. నాకు తెలిసి యేసయ్య పాదాల దగ్గర మరియా ఒకటే కాదు, మిగిలిన వారు కూర్చొని ఆయన మాట్లాడుతుండగా అందరూ వింటున్నారు. ఈమె కూడా వింటూ ఉంది. వంటలు తర్వాత చేసుకోవచ్చు, ముందు దేవుని వాక్యం ఇంపార్టెంట్. దేవుని వాక్యం కావాలి. మళ్ళీ మళ్ళీ దొరకదు, మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా వాక్యం అని చెప్పి వాక్యం శ్రద్ధగా వింటుంది. ఈలోగా మార్తా పరిగెత్తుకొచ్చి, ప్రభువా, ఏంటి సహాయం చేయకుండా నా చెల్లి మీ పాదాల దగ్గర కూర్చొని ఉంటే నేను ఒక్కదాన్ని కష్టపడుతూ ఉంటే మీకు సంతోషమా? ప్రభువా, నేను ఒక్కదానిని ఇంతలా కష్టపడుతున్నాను కదా, ఒక్కసారి నా సహోదరికి చెప్పండి. వెళ్ళు మరియా, ఏంటి ఇక్కడ కూర్చొని ఉన్నావు? తర్వాత వాక్యం విందిగాని మీ అక్కకి సాయం చెయ్యి ఓ అని అంటాడు అని యాక్సెప్ట్ చేసింది మార్తా. యేసయ్య అలా మార్తతో చెప్పలేదు. మార్తా, నువ్వు అనేక పనులు గూర్చి విచారణ పడి తొందరపడుతున్నావు. నీకు తొందర ఎక్కువైపోయింది. నీ పనులు మీద భారం ఉంది కానీ వాక్యం మీద, ప్రార్థన మీద మనసు లేదు. నీ మనసు గందరగోళం చేసుకుంటున్నావు, ఆయాసపడుతున్నావు, వేదన పడుతున్నావు, చిరాకు పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు. ఒకటే డిసప్పాయింట్మెంట్, ఎప్పుడు డికరేజ్మెంట్లో ఉంటున్నావు. అంటే ఎప్పుడు నిరుత్సాహమెంట్లో ఉంటున్నావు. నాకు సాయం చేసేవారు రావట్లేదు, చెల్లి సాయం చేయట్లేదు, ఎవరు సాయం చేయట్లేదు, ఎవరు చేస్తారు అని ఇదంతా కలవరం.
నీ మనసులో ఆందోళన. అది కాదు ముఖ్యం. వంట చేసుకోవచ్చులే, ముందు జీవవాక్యం, ముందు జీవవాక్యం విను. జీవ ఆహారం నీ సొంతం చేసుకో. దేవుని మాటలు వినడం నేర్చుకో. ఇది చాలా అవసరమైనది, అవసరమైనది, చాలా అవసరమైనది ఒకటే మార్తా, అది నీ సహోదరి అయిన మరియా పొందుకుని సమయాన్ని వృధా చెయ్యడానికి. అపవాది మనిషిని బిజీ చేస్తాడు, బిజీ చేస్తాడు అంట. Bink and సైకన్ you కనర్. బైబిల్ చదువుతూ అంటే చదువుతున్నావా, చదవట్లేదు అంటే నేను బిజీ అన్నావా, సాతాను కాడికి వెళ్ళిపోయావు అని అర్థం. ప్రార్థన, నేను చాలా బిజీగా ఉన్నాను, ప్రార్థన చేయను, ఎలా బిజీగా ఉన్నాను, అపవాది కాడి కిందకి వెళ్ళిపోయావు. మరి ఒత్తిడి లేకుండా ఏం చేస్తాడు వాడు? ఒత్తేస్తా ఉండాలి, ఒత్తేస్తూ ఉంటాడు. మనుషులని ఒత్తేస్తూ ఉంటాడు, ఒత్తిడి కలుగజేస్తాడు, ఒత్తిడి కలుగ చేస్తాడు. మీ చెల్లి మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావు, కానీ ఉత్తమమైనది కాకుండా కారం డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఏర్పరచుకున్నావు. ఈమె యెహోవా ఉత్తమమైనది, యెహోవాను ఉత్తమమైనది ఏర్పరచుకుని అది ఆమె వద్ద నుండి తీసేయబడదు అని ఆమెతో చెప్పెను. మనోహర ఆశీర్వాదం పొందింది. ఆమె వద్ద నుండి ఎవరు తీసివేయలేని ఆశీర్వాదం పొందింది. మీరు ఆశపడుతున్నారా? మీకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఎవరు తీసివేయలేరు. ఆశీర్వాదం మీకు కావాలా? హల్లెలూయా. ఆశీర్వాదం మీకు కావాలా? సిస్టర్స్, బ్రదర్స్, మిమ్మల్ని ఆశీర్వాదం కావాలా? దేవునితో ఐక్యత కలిగి ఉండాలి. కుటుంబంలో ఐక్యత కలిగి ఉండాలి. దేవుని బిడ్డల సావాసంలో ఐక్యత కలిగి ఉండాలి. మనోహరమైన వాటిలో మీకు పాలు దయచేస్తాను అన్నాడు. ఆయన సన్నిధి మనోహరమైనది. ఆయన ఉన్నది పరలోకం మనోహరమైనది. ఆయన వాక్యం మనోహరమైనది. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మనోహరమైనవి. ఆయన పరిశుద్ధ ఆత్మను అనుగ్రహించుట మనోహరమైనవి. ఆత్మ అభిషేకంలో జీవించుట మనోహరమైనవి. మీ పిల్లలు దైవజ్ఞానం కలిగి ఉండడం మనోహరమైనవి. సిస్టర్స్, బ్రదర్స్, మీ పిల్లలు ప్రార్థన చేయడం, దేవుని స్తుతిస్తున్నారా? మీ పిల్లలు మనోహరమైన వారు. ప్రభు పాదాల సన్నిధిలో కూర్చొని మీ భారం అంతా ప్రభు మీద మోపండి. మీ భారం యెహోవా మీద మోపుము, ఆయన మిమ్మల్ని ఆదుకుందును అని కీర్తన 55వ అధ్యాయము 22వ వచనంలో ప్రభు అన్నారు. సామెత 16వ అధ్యాయము 3వ వచనం, మన పనులు ఆయన మీద మోపినప్పుడు మన ఉద్దేశములు సఫలం అవుతాయి అని రాయబడింది. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం, మీ చింత యావత్తు ఆయన మీద మోపుతున్నారు కాబట్టి ప్రార్థన ద్వారా మన చింత ఆయనకు అప్పగించుము. అప్పుడు మనోహర ఆశీర్వాదాలు దేవుడు మీకు దయచేస్తాడు. ప్రార్థించండి, విశ్వసించండి. ప్రజెంట్ ప్లేసెస్లో అద్భుతమైన రీతిలో ఉద్యోగ విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో ప్రజెంట్ బ్లెస్సెస్ మీ మీద రిలీజ్ అవుతాయి. హల్లెలూయా.